మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆశీస్సులతో, మన దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో మన సీనియర్ నాయకుడైనటువంటి రాచకర్ల వెంకట్రావు ఆయనకి ఈ మధ్య కాలంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా అవకాశం కల్పించినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాచకర్ల వెంకట్రావు గారు రేపు ఎనిమిదో తారీఖు నాలుగు గంటలకు ఏవిఎన్ ఏ వన్ కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆ రోజు మినీ స్టేడియం దగ్గర నుంచి ఏ వన్ ఫంక్షన్ హాల్ వరకు భారీగా బైక్ ర్యాలీలతో, ఊరేగింపుతో మన రాచకర్ల వెంకట్రావు గారు ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. మన డివిజన్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, సెక్షన్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. రాచకర్ల వెంకట్రావు గారు చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సమస్యలు వాళ్ళకు పరిష్కరించి మంచి నాయకుడిగా గుర్తింపు పొందిన వ్యక్తి. మన తెలుగుదేశం పార్టీ కోసం అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అంతేకాకుండా దామచర్ల కుటుంబం ఎన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఆ కుటుంబం వెంట నడిచినటువంటి రాచకర్ల వెంకట్రావు గారికి ఈ పదవి రావడం చాలా సంతోషమైన విషయం. అంతేకాకుండా ఈ మొన్న ఐదు సంవత్సరాలు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఎన్నో సమస్యలు ఎదురైనా, ఎంతమంది బెదిరించినా పార్టీ కోసం దామచర్ల జనార్దన్కి వెంటే నిలబడి అనేక కష్ట నష్టాలను ఓర్చి పార్టీ కోసం అండగా నిలబడిన వ్యక్తి రాచకర్ల వెంకట్రావు గారు. అలాంటి రాచకర్ల వెంకట్రావు గారికి ఈ పదవి రావడం చాలా సంతోషమైన విషయం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాచకర్ల వెంకట్రావు గారి ప్రమాణ స్వీకారానికి విచ్చేసి ఆ ఉత్సవాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మరలా ఒకసారి కోరుకుంటున్నాను.